సారు అందరు చెప్పారు గుణం ఎట్లాంటిది అనేది. వీర సింహారెడ్డి అనే సినిమాలో పంతులు క్యారెక్టర్ కోసం సార్ని పిలిస్తే నేను ఎక్కడో దీపగుంటలో ఉంటే ఫోన్ చేసి, శంభు నువ్వు బయలుదేరి వచ్చేసి క్యారెక్టర్ ఉంది అక్కడ నీకు. లేదు సార్ నేను రా, ఏ నువ్వు బయలుదేరు ముందు. వెళ్ళాను. వీర సింహారెడ్డి పంతు సారుకు వచ్చిన క్యారెక్టర్ నాకు ఇప్పించారు నా మీద అభిమానంతో. చాలా ధన్యవాదాలు సార్. ఒక వీర సింహారెడ్డే కాదు, నా సామిరంగా, రైటర్ పద్మభూషణ్, గేమ్ చేంజర్, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు మంచి మంచి క్యా ఎక్కడున్నా అబ్బా నిన్ను మేము చూడలేదు అనకండి ఆ సినిమాలలో. తర్వాత చెప్తా ఆ విషయం మీకు, టైం లేదు కాబట్టి. అట్లాగే చాలా సీరియల్స్లో కూడా సార్ ఝాన్సీలో కూడా ఒక మంచి క్యారెక్టర్ చేయబోతున్నాను నేను సార్ వల్ల. కాబట్టి ఈ విషయం సార్ నా మీద ఉన్న ప్రేమతో నా మీదే కాదు చాలా ఆఫీసులకు వెళ్ళి సార్ ఎస్ఆర్ఎస్ ప్రసాద్ గారు పంపించారు సార్, అవునా రండి కూర్చోండి బాబు వాటర్ ఇవ్వు ఆయనకు. ఇంత పేరు పెట్టుకున్నారు సార్ అక్కడ సీరియల్ డిపార్ట్మెంట్లో, సినిమా డిపార్ట్మెంట్లో మంచి పేరు సంప. ఇక్కడ ఎట్లుందో అదే విలువ అక్కడ ఉంది. ఆయన వల్ల మేమందరం కూడా చక్కగా గుర్తింపు పొందుతున్నాం, విలువలు పొందుతున్నాం. షూటింగ్లలో కూడా ఎస్ఆర్ఎస్ ప్రసాద్ గారు పంపించారంటే అవునా బాబు వీళ్ళు కంపెనీ ఆర్టిస్టులు, అక్కడ కూర్చోబెట్టండి, వాళ్ళకి ఏమైనా స్నాక్స్ ఇవ్వండి. ఇలాంటి విలువ సార్ వల్ల మాకు సినిమాలలో సీరియల్స్ వచ్చింది. ఇప్పుడు వెళ్తున్నాం, ఇంకా భవిష్యత్తులో కూడా సార్ వెంట వెళ్తాం. ఈ అవకాశం చెప్పినందుకు ఇచ్చిన ధన్యవాదాలు సార్. Thank you sir.